అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ పోలీసోళ్ళు మస్తు ఫ్రెండ్లీ పోలీసోళ్ళు ఉన్నారు. ఎంతనంటే పోలీస్ స్టేషన్లలోనే క్యాబరే డ్యాన్స్ పార్టీలు పెట్టేంత ఫ్రెండ్లీ ఉన్నారు. అనుమానం ఏమన్నా ఉంటే ఈ వీడియో చూస్తే మొత్తం క్లియర్ అవుతుంది. మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్ ఎంత లీడర్ ఫ్రెండ్లీ పోలీస్ స్టేషన్ చూడుండ్రి. అధికార పార్టీ లీడరు కాంగ్రెస్ జడ్పీటీసీ మొగడు నాగార్జున సారు సినిమాల నీకోసం నీకోసం అనే పాటకు ఎట్లా పరవశించి డ్యాన్స్ ఆడుతుండో చూడుండ్రి. మళ్ళా పోలీసు వాళ్ళు కూడా ఈ వయసులోనే ఇట్లున్నాడంటే ఆ వయసులో ఎట్లుండేటోడో అని ఎంకరేజ్మెంట్ చేసుకుంటా వీడియోలు తీస్తాండ్రు. ఉంటారా జనాలు పోలీస్ స్టేషన్లకు పోయేటందుకే గజగజ వణుకుతుంటారు. ఇక పోలీస్ స్టేషన్కు పోయిన పోలీసు వాళ్ళు మర్యాద లేకుంటేనే మాట్లాడతారు చాలా మంది. కానీ మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లనైతే అట్లా లేనే లేదు. మళ్ళా సారు జెడ్పీటీసీ కూడా కాదు, ఆమె మొగడు. కానీ ఎంత మోతవర్తనం ఉన్నదో కదా. మరి ఇంత మంచిగా డ్యూటీ చేస్తున్న ఫ్రెండ్లీ పోలీసు వాళ్ళకు పోలీస్ బాసులు ఎసొంటి సత్కారం చేస్తారో చూడాలే.